నమస్కారం, గుడ్ మార్నింగ్, ఆదాబ్, JR మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలరా, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం గలమెత్తింది. బీసీ ఉద్యమం మరోవైపు తెలంగాణ ఉద్యమాన్ని తలపిస్తుంది. నిన్న జరిగిన బంధు, తెలంగాణ బంధు, బీసీ బంధు ప్రశాంతంగా ముగిసింది. అక్కడక్కడ కొందరు విధ్వంసానికి పాల్పడినట్లు కనిపించింది. కానీ వారిపైన పోలీసు నిఘా కూడా పెట్టిండ్రు. మళ్ళీ అది ఎంతవరకు చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. మొత్తానికి అన్ని పార్టీల నాయకులు ఒక వేదికలో పాల్గొని వారి భావాలను చెప్పుకోవడం జరిగింది. మొత్తానికి బీసీ ఉద్యమానికి మేమందరం మద్దతున్నామని బీజేపీ, బీఆర్ఎస్, అధికార పార్టీ మేము బిల్లును ఆమోదించడం, అసెంబ్లీలో తీర్మానం చేసినాం, రాష్ట్రపతికి గవర్నర్కు బిల్లును పంపించడం జరిగింది. వారు పెండింగ్లో పెట్టారని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. బీజేపీ, బీఆర్ఎస్ తోడు దొంగలని అధికార పార్టీ ఆరోపిస్తుంది. కానీ బీజేపీ ఆ అధికార పార్టీకి చిత్తశుద్ధి లేదు. అసలు వారి న్యాయ సలహాలు తీసుకోకుండా వారు ఈ విధంగా చేయడం, అది బిల్లు పెండింగ్లో ఉండడం, అది కాంగ్రెస్ పార్టీ వైఫల్యమని బీజేపీ ఆరోపిస్తుంది. ఇక బీఆర్ఎస్ ఇది అవగాహన లేకుండా ఈ రెండు కలిపి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ కలిసి గేమ్లు ఆడుతున్నాయి అని చెప్పి వీళ్ళు ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఏదేమైనా ఎవరు ఆరోపించినా ఏది ఆరోపించినా జనాలు మాత్రం ఒక స్పష్టతతో ఉన్నట్టు కనిపిస్తుంది. ఏదంటే అది వీళ్ళందరూ కలిసి ఏం మాట్లాడారు నిన్న, వాళ్ళందరూ కలిసి మాట్లాడి ఎవరిని విమర్శించిండ్రు, ఎవరిపైన యుద్ధం చేసిండ్రు నిన్న జరిగిన బంధు అనేది ప్రజల నుంచి వచ్చిన ఉత్పన్నమైన ప్రశ్న. ఏది ఏమైనా అందరు గలం ఇచ్చారు, అందరు గలం వినిపించారు. మొత్తానికి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, వ్యాపార సంఘాలు, విద్యా సంస్థల యాజమాన్యాలు కూడా బీసీ బంధుకు సంపూర్ణంగా మద్దతు పలికాయి. సరే, ఏది ఏమైనా మొత్తానికి బీసీలకు 40% రిజర్వేషన్లు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. మన JR news group media కూడా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ముందుగా ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. మళ్ళీ ప్రజలు అడిగిన ప్రశ్నకు సమాధానం ఎవరి నుంచి వస్తుందని కూడా చూడాల్సిన అవసరం. ఏదైనా ప్రజలు ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరు నాటకాలు ఆడుతున్నారు, ఎవరు ప్రజలను రెచ్చగొడుతున్నారు, ఎవరు ప్రజల పక్షాన ఉన్నారని ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల revanthreddy నిన్న గ్రూప్ 2 అభ్యర్థులకు, అంటే ఉద్యోగం పొందిన అభ్యర్థులకు వారికి నియామక పత్రాలు అందించి ఇక్కడ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మళ్ళీ ఆ వాక్యాలు ఏ విధంగా ఉన్నాయనేది పత్రికలోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా ఆంధ్రజ్యోతి, బీసీ బంధు సక్సెస్. పల్లె నుంచి పట్నం దాకా విద్యా సంస్థలు, వ్యాపార వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా మూత. బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ లెఫ్ట్ మద్దతు. రాష్ట్ర వ్యాప్తంగా పోటాపోటీగా ర్యాలీలు, ధర్నాలు.
ఎంజీబీఎస్ వద్ద 12 గంటల పాటు బైఠాయింపు. పండగ పూట సొంతూళ్లకు వెళ్లే వారికి తప్పని తిప్పలు. కొన్ని ప్రాంతాల్లో వ్యాపార సంస్థలపై రాళ్ల దాడి, అడ్డుకున్న పోలీసులు, ఆయా చోట్ల ఉద్రిక్తత. స్థానిక ఎన్నికలను ఆపి మరీ బీసీ రిజర్వేషన్ల కోసం 23 నెలలుగా ప్రయత్నిస్తున్నాం. TPCC chief Mahesh Kumar Goud. BC బంద్ చరిత్రలో నిలిచిపోతుంది. త్వరలో అన్ని రాజకీయ పక్షాలతో సమావేశం ఏర్పాటు చేసి కార్యాచరణ రూపొందిస్తాం. ఆర్ కృష్ణయ్య. అఖిలపక్షంతో సీఎం ఢిల్లీకి వెళ్లి ఒత్తిడి తేవాలి. జాజుల శ్రీనివాస్. బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ భద్రత. రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు డిమాండ్తో బీసీ జేఏసీ పిలుపునిచ్చిన బంద్ శనివారం విజయవంతంగా జరిగింది. పలు చోట్ల చిన్న చిన్న సమస్యల మినహా దాదాపు ప్రశాంతంగా జరిగింది. బీసీ సంఘాల జేఏసీ పిలుపునిచ్చిన ఈ బంద్కు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వామపక్షాల ఇతర పార్టీలు సైతం మద్దతు ప్రకటించడంతో సంపూర్ణంగా బంద్ జరిగింది. బంద్ సందర్భంగా నిర్మానుష్యంగా Nalgonda clock tower centre. Okay, ఇక్కడ తల్లిదండ్రులను పట్టించుకోకపోతే జీతంలో కోత 10 నుంచి 15% కట్ చేసి వారి ఖాతాలో వేస్తా. ఈ మేరకు త్వరలో చట్టం కూడా తీసుకొస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం revanthreddy హెచ్చరిక. హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలతో బీఆర్ఎస్ పైశాచిక ఆనందం. ఈ ఘటనలను నివారించాలి. కేసీఆర్ పాపాల పుట్ట పగులుతుంది. వాళ్ళ దోపిడీ గురించి వాళ్ళ కుటుంబీకులే చెబుతున్నారు. త్వరలోనే గ్రూప్ 3, గ్రూప్ 4 ఫలితాలు. సీఎం revanthreddy స్పష్టం. 783 మంది గ్రూప్ 2 నియామక పత్రాల అందజేత. ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా కొందరి పనిలో మార్పులు లేదు. ఏ దశలోనూ ఫైలు పనులు ఆగిపోవడానికి వీల్లేదు. సిఎస్ ముఖ్య కార్యదర్శులతో సమీక్షలో సీఎం రేవంత్. తుమ్మిడిహెట్టి కోసం త్వరలో మహారాష్ట్రకు సీఎం. అంటే ఇక్కడ మొదటగా తల్లిదండ్రులను పట్టించుకోకపోతే జీతంలో కోతని నిన్న గ్రూప్ 2 అభ్యర్థులకు నిన్న నియామక పత్రాలు ఇస్తూ ముఖ్యమంత్రి revanthreddy గారు హెచ్చరించారు. అదేవిధంగా నిబద్ధతతో పనిచేయాలని చెప్పారు. ఇక ప్రభుత్వం వచ్చి రెండేళ్ళైనా కొందరిలో పనిలో మార్పు రావడం లేదని చెబుతున్నారు. అదేవిధంగా తుమ్మిడిహెట్టి కోసం త్వరలో మహారాష్ట్రకు సీఎం వెళ్తారని చెబుతున్నారు. ఉద్యోగులు తల్లిదండ్రులను సంరక్షించుకోవడం, పుట్టి పెరిగిన ఊరును అభివృద్ధి చేసుకోవడం మన బాధ్యత. రక్తం చెమటగా మార్చి మిమ్మల్ని ఇంత వాళ్ళని చేసిన తల్లిదండ్రులను మర్చిపోవద్దు. ఉద్యోగులు ఎవరైనా వారి తల్లిదండ్రులను పట్టించుకోకపోతే వారి జీతంలో నుంచి 10 నుంచి 15% కోత విధిస్తా. ఆ మొత్తాన్ని వారి తల్లిదండ్రుల ఖాతాలో వేస్తా. 1వ తేదీన మీకు జీతం ఎలా వస్తుందో అలాగే ఆ మొత్తం మీ తల్లిదండ్రుల ఖాతాలో కూడా 1వ తేదీన పడుతుంది. ఈ మేరకు త్వరలో చట్టం తీసుకొస్తాం అని ముఖ్యమంత్రి revanthreddy స్పష్టం చేశారు. ఇప్పటి వరకు మీరు సామాన్యులని, ఈ రోజు నుంచి అధికారులని బాధ్యతగా సమర్థంగా పనిచేయాలని చెప్పారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి revanthreddy గారు నిన్న మాట్లాడి నియామకం పత్రాలను అందజేశారు. సో అది మిగతా 12వ పేజీలో ఉంది వార్త. మద్యం దుకాణాల దరఖాస్తుల గడువు 23 వరకు పొడిగింపు. 27న లాటరీ. దరఖాస్తులు తగ్గడంతో చివరి నిమిషంలో అధికారుల ప్రకటన. ఇప్పటిదాకా 87,000 దరఖాస్తులు. శనివారం ఒక్కరోజే 40,000కు పైగా. మద్యం షాపులకు గతం కంటే ఈసారి దరఖాస్తులు తగ్గిన నేపథ్యంలో చివరి నిమిషంలో దరఖాస్తు గడువును అధికారులు పొడిగించారు. దరఖాస్తు గడువును ఈ నెల 23వ తేదీ వరకు పొడిగిస్తున్నట్లు, లాటరీ ప్రక్రియను ఈ నెల 27వ తేదీన నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ఇక ఒక చివరి రోజు అనుకున్న శనివారం రాత్రి 11:30 గంటల వరకు 40,000కు పైగా దరఖాస్తులు వచ్చాయని, వీటితో మొత్తం సంఖ్య 87,000కు చేరిందని ఎక్సైజ్ శాఖ వర్గాలు తెలిపాయి. గతంలో దరఖాస్తు ఫీజు 2 లక్షలు ఉండగా ఈసారి దాన్ని 3 లక్షలకు పెంచారు. గత రెండేళ్ల కాలానికి వైన్ షాపులు లైసెన్సుల కోసం 1.32 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అయితే ఈసారి తగ్గాయి అని చెప్పి 23 వరకు పొడిగింపు చేశారట. దరఖాస్తులకు అవకాశాన్ని వినియోగించుకోగలరు చేయని వాళ్ళు, ఆశ వాళ్ళు ఉంటే. IT city స్వీట్స్కు దాసోహం. హైదరాబాద్లో అత్యధికులు తీపి ప్రియులే. నెలకు సగటున 10 సార్ల కన్నా ఎక్కువ తింటున్న వైనం లోకల్ సర్కిల్ సర్వేలో వెల్లడి. అతిగా తింటే ఆరోగ్యానికి చేటే, ఆరోగ్యానికి చేటే. ఏదైనా అతిగా వ్యవహరిస్తే ఏదైనా ఆరోగ్యానికి, ప్రాణాలకు కూడా ముప్పే, ఏదైనా ఉంటుంది. రష్యా చమురును భారత్ కొనదు, ఇప్పటికే కొనుగోలు తగ్గించేసింది. భారత్ పాక్ యుద్ధాన్ని నేనే ఆపా, పాక్ ఆఫ్ఘన్ యుద్ధాన్ని చిటికెలో ఆపగలను. జెలెన్స్కీతో భేటీ అనంతరం ట్రంప్ వ్యాఖ్యలు. తక్షణం యుద్ధాన్ని నిలిపివేయాలంటూ రష్యా ఉక్రెయిన్లకు అమెరికా అధ్యక్షుడు పిలుపు. సో ట్రంప్ మళ్ళా అది కొన్నేళ్ల నుంచి జరుగుతుంది రష్యా ఉక్రెయిన్ యుద్ధం. సో ఆ యుద్ధాన్ని కూడా ఆపేయాలంటే ఇరు దేశాలకు ట్రంప్ పిలుపునిచ్చిండు. చూడాలి. పాక్ వైమానిక దాడుల్లో ముగ్గురు ఆఫ్ఘన్ క్రికెటర్లు మృతి. దేశవాళీ క్రికెటర్లు కబీర్, సిబ్గతుల్లా, హరుణ్ మృత్యువాత. వరుసగా రెండో రోజు పాక్ వైమానిక దాడులు. పలువురు తాలిబాన్ల ఫైటర్లను మట్టుపెట్టాం పాక్ ఆర్మీ. పాక్పై బదులు తీర్చుకుంటాం తాలిబాన్లు. రెండో పేజీలో. సో నిండు గర్భిణి దారుణ హత్య. భర్త లేని వేళ గొడ్డలితో నరికి చంపిన అత్తింటి వారు. కులంతర వివాహం చేసుకున్నారనే కక్షతో దాడి. ఆసిఫాబాదు జిల్లా దహంగం మండలంలో ఘటన. ఇంకా ఎన్ని అంటే గౌరవ న్యాయస్థానాలు ఉరి శిక్ష విధిస్తున్నాయి, యావజ్జీవకార శిక్షలు విధిస్తున్నాయి. ఇంకా వీళ్ళలో ఇంకా కుల పిశాచి, కులం తాండవం చేస్తున్నట్టు వీళ్ళలో ఏందో నాకు అర్థం కావట్లేదు అనేది ప్రజానికం భావిస్తుంది. ఇన్ని శిక్షలు ఇలాంటి వరకు ఈ శిక్షలు కూడా సరిపోవు. వీళ్ళని కూడా అక్కడికక్కడే ఏదో కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి అభిప్రాయాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ నిండు గర్భిణి ఒక సినిమాలో చూపించినట్టే వ్యవహారం జరుగుతుంది ఇక్కడ. మరి ఇలాంటి వారిని ఎందుకు వదిలిపెడతారు?
తక్షణమే అంటే ఇంకొకటి పునరావృతం కాకుండా అక్కడికక్కడే ఒకసారి దిశ ఎన్కౌంటర్లో ఒకసారి చూశారు కదా చర్యలు ఏ విధంగా ఉండవు. సో అలాంటి చర్యలు కూడా తీసుకుంటే ఇలాంటివి రిపీట్ కావాలనేది కూడా, ఎందుకంటే అప్పుడున్న సజ్జనార్ గారు దిశ ఎన్కౌంటర్ విషయంలో అలాంటి ఘటన మళ్ళీ ఏమైనా పునరావృతం అయిందా ఇప్పటికీ? సో ఇలాంటి అంశంలో కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజానీకం భావిస్తుంది. ఎందుకంటే ఆంధ్రకు సంబంధించి ఆర్కేఆర్ కొత్త పలుకు. సో ఈనాడు బీసీల కోసం ఒక్క గొంతుకై రాష్ట్ర వ్యాప్తంగా బంద్ విజయవంతం. అధికార పార్టీ సహా అన్ని పక్షాల మద్దతు. పాల్గొన్న మంత్రులు, ఇతర పార్టీల నాయకులు. ఉదయం నుంచే ఎక్కడికక్కడ ధర్నాలు, మానవ హారాలు, నిలిచిన బస్సులు, వ్యాపార వాణిజ్య సంస్థల మూసివేత. రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లలో న్యాయమైన వాటా కావాలన్న డిమాండ్తో శనివారం నిర్వహించిన బంద్ ప్రశాంతంగా జరిగింది. బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ పిలుపుతో చేపట్టిన ఈ నిరసనలకు సబ్బండ వర్గాలు సంపూర్ణ మద్దతు ప్రకటించాయి. అధికార కాంగ్రెస్ పార్టీ తరపున పిసిసి అధ్యక్షుడితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఆయా ప్రాంతాల్లో ప్రత్యక్ష నిరసనలు చేపట్టారు. భరాసా, భాజపా, సిపిఐ, సిపిఎం, తెజాస తదితర రాజకీయ పార్టీలు, బీసీల్లోని వివిధ కుల సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంఘీభావం తెలిపాయి. ప్రజా సంఘాలు, ఉద్యోగ కార్మిక సంఘాల నాయకులు బంద్లో పాల్గొన్నారు. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ముందే సెలవు ప్రకటించడంతో విద్యా సంస్థలు తెరుచుకోలేదు. వ్యాపార వాణిజ్య సంస్థలు, సినిమా హాళ్లను మూసివేశారు. బంద్లో పాల్గొన్న ప్రధాన రాజకీయ పార్టీల నేతల పరస్పర విమర్శలతో రాజకీయం వేడెక్కింది. ఈ రాజకీయం వేడెక్కిందంటే ఆ వేదికలో పాల్గొన్న వాళ్ళు ఇక్కడ పరస్పర అంటే వేడెక్కిందని చెప్పింది కదా. కొన్ని తోన్లో కొన్ని వేదికలు ఒకే వేదికలో ధర్నా అంటే బంద్ వేదికలో పాల్గొన్నప్పుడు ఈ బీజేపీ వాళ్ళే అడ్డుకుంటున్నారని కొన్ని పార్టీల నాయకులు ఆరోపించారు. సో అక్కడ వాళ్ళు కూడా కౌంటర్ చేయడం జరిగింది. బీజేపీ వాళ్ళు కూడా తక్షణమే కౌంటర్ చేయడం. ఏముంది, ఏది ఏమైనా నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా అక్కడ ధర్నా బంద్లో పాల్గొని మళ్ళీ మాట్లాడారు వాళ్ళు, బీజేపీ బీఆర్ఎస్ తోడు దొంగలని. ఇట్లా ఏదైనా ఇట్లా వారి మీద వాళ్ళు ఆరోపించే వరకు వీళ్ళు కౌంటర్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. సో ఇదొకటి వార్త ఉంటే, పాపాల పుట్ట పగులుతుంది. గత పాలకుల అవినీతి అక్రమాలను వారి కుటుంబ సభ్యులే బయట పెడుతున్నారు. టీజీపీఎస్పీ ద్వారా మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తున్నాం. తల్లిదండ్రుల బాగోగులు చూడకుంటే వేతనంలో కోత 10 నుంచి 15% వారి ఖాతాలో వేస్తాం. గ్రూప్ 2 అధికారుల నియామక పత్రాల పంపిణీలో సీఎం revanthreddy స్పష్టం. మాదాపూర్ శిల్ప చూడండి ఇక్కడ ఇదంటే వార్త. మాదాపూర్ శిల్పకళా వేదికలో శనివారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో గ్రూప్ 2 విజేత మైసా ఉజ్వలకు నియామక పత్రాన్ని అందజేస్తున్న ముఖ్యమంత్రి revanthreddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో అర్కర వేణుగోపాల్, మల్రెడ్డి రంగారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, సిఎస్ రామకృష్ణారావు, మంత్రి పొన్నం ప్రభాకర్. సో సొంత నిర్ణయాలతో ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దు, పథకాలను అమలు చేయటంలో నిర్లక్ష్యం వద్దు, కొందరు ఉన్నతాధికారుల పనితీరులో మార్పు రాలేదు, ప్రజలకు మేలు చేసే దసరాలు ఆగిపోవడానికి వీలేదు. ఈ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనిలో మార్పు రావడం లేదని, ఈ ఉన్నతాధికారుల్లో పనిలో మార్పు రావడం లేదని ముఖ్యమంత్రి revanthreddy గారు చెబుతున్నారు. సో వాళ్ళలో మార్పు రాకపోతే మనం తీసుకునే కార్యక్రమాలు కూడా ఆగిపోతున్నాయి వారి వలన. సో అలాంటి వారు పనిలో మార్పు తెచ్చుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తున్నారు. సంక్షేమాలు పంపిణీ విషయంలో ఎక్కడ ఆగవద్దు, నిర్లక్ష్యం జరగవద్దు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. రాబోయేది సూపర్ ఇంటెలిజెన్స్ దశాబ్దం. క్వాంటమ్ కంప్యూటరింగ్ కీలక స్థానాన్ని ఆక్రమిస్తుంది. గూగుల్తో విశాఖ రూపురేఖలు మారిపోతాయి. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ పెట్టుబడి అక్కడే. డ్రీమ్స్ ఫోర్స్ చర్చా వేదికలో గూగుల్ CEO Sundar Pichai. So ఇది ఆంధ్రలో నిన్న ప్రధానమంత్రి గారు ప్రారంభించారు కదా అక్కడ. సో నిండి గర్భిణి చూసినాం. పాక్ వైమానిక దాడుల్లో ఇది చూసినాం. అమెరికాలో రోడ్డు ప్రమాదం, మంచిర్యాల వాసుల దుర్మరణం, తల్లి కుమార్తె మృతితో కుటుంబంలో విషాదం. జిల్లా కేంద్రంలో మంచిర్యాల రెడ్డి కాలనీకి చెందిన తల్లి కుమార్తె అమెరికాలోని షికాగోలో శుక్రవారం రాత్రి భారత కాలమాన ప్రకారం శనివారం ఉదయం 8 గంటలకు జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో స్థానికంగా విషాదం అలుముకుంది. విశ్రాంత సింగరేణి కార్మికుడు పాత విఘ్నేష్ రమాదేవి దంపతులకు కుమార్తెలు శ్రావంతి, తేజస్వి సంతానం. ఇద్దరికి వివాహాలయ్యాయి. ఇద్దరు అమెరికాలో స్థిరపడ్డారు. ఈ నెల 11న చిన్న కుమార్తె తేజస్వి గృహప్రవేశ కార్యక్రమం ఉండడంతో విఘ్నేష్ దంపతులు గత అమెరికా వెళ్ళారు. ఎగుమతులు దిగువకు చేనేత, జౌలి, హస్తకళ ఉత్పత్తులకు తగ్గిన ఆర్డర్లు, అమెరికా సుంకాల ప్రభావం. తెలంగాణలో చేనేత, జౌలి పరిశ్రమలతో పాటు హస్తకళ ఖండాల తయారీ కేంద్రాలన్నింటిపైన ట్రంప్ సుంకాల ప్రభావం పడింది. గత ఆగస్టు 7 నుంచి భారత్ నుంచి వచ్చే ఉత్పత్తులకు 50% సుంకాల అమలు ప్రారంభం కాగా 2 నెలల్లోనే ఆర్డర్లు గణనీయంగా తగ్గిపోయాయి. దీంతో ఆయా రంగాల్లో ఉత్పత్తి తగ్గిపోవడంతో పాటు కార్మికుల ఉపాధికి గండి పడుతుంది అనేది ఒకటి వార్త. కల్వకుర్తి మరమ్మతులో నిర్లక్ష్యం, 2020లో నీట మునిగిన ఎల్లూరు పంప్ హౌస్ ఇప్పటికీ అందుబాటులోకి కాని 2 మోటార్లు, ఇప్పటికీ అందుబాటులోకి రాని 2 మోటార్లు. సో అంటే కల్వకుర్తిలో మరమ్మతులో నిర్లక్ష్యం అంట. కల్వకుర్తి మరమ్మతులో 2020లో నీట మునిగిన ఎల్లూరు పంప్ హౌస్ ఇప్పటికీ అందుబాటులోకి రాని 2 మోటార్లు. కొల్లాపూర్కి సంబంధించిన ప్రత్యేకం. ఎంజీకేఎల్ఐలోని ఎల్లూరు పంప్ హౌస్లో నాలుగో మోటార్ పక్కన దెబ్బతిన్న మూడో మోటార్ ప్రాంతం.
రాజధాని బడి మెరవాలి. ఓఆర్ఆర్ లోపాలున్న 1346 బడుల్లో కార్పొరేట్ స్థాయి సౌకర్యాల కల్పనకు నిర్ణయం. సుమారు 3000 కోట్లు అవసరమని అంచనా. వచ్చే సంవత్సరంలో అన్ని ప్రాథమిక పాఠశాలలో నర్సరీ తరగతులు. జిహెచ్ఎంసీ పరిధిలతో పాటు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్థాయి సదుపాయాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పేద, దిగువ మధ్య తరగతి పిల్లలు చదువుకునే స్థాయిలో సకల సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించుకుంది. అవసరమైన చోట బడులను విస్తరించాలని భావిస్తుంది అనేది ఇదొకటి. జ్యోతి అదరహో ఆర్చరీ ప్రపంచ కప్ ఫైనల్లో టోర్నీలో కాంస్యం సొంతం. ఇది సంగతి ఏముంది. తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఉద్యోగుల జీతంలో కోత. సీఎం revanthreddy ఎంతసేపు డ్యూటీ ఫోన్ అనే కాకుండా మమ్మల్ని కూడా పట్టించుకోమని చెప్పండి సార్ ప్లీజ్. లాస్ట్కు పిల్లలు కూడా అడుగుతున్నారు, మమ్మల్ని కూడా వాళ్ళు ఫోన్లు అవి అని వాడుతున్నారు, మమ్మల్ని కూడా పట్టించుకోవట్లేదు, మరి దాని మీద కూడా జీతం కోత పెట్టండి అనేది సారాంశం అర్థమవుతుంది. సో నాగర్ కర్నూలు జిల్లా వార్తలు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించినది వార్తలు ఉన్నాయి, ఒకసారి చూద్దాము. సాక్షి బీసీ బంధు సంపూర్ణం. ముందుగా ఉత్సవాలకు ఏర్పాట్లు. కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలు జాతరను వైభవంగా నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవంగా కిక్ బాక్సింగ్ మహబూబ్ నగర్లో మల్టీ వర్సెస్ ఇండోర్ స్టేడియంలో అస్మితా ఖేల్లో India women's kick boxing league నిర్వహించారు. వాతావరణం ఆకాశం నిర్మానుష్యంగా ఉంటుంది. మధ్యాహ్నం ఎండ తీవ్రత కాస్త ఎక్కువగా ఉంటుంది. రాత్రిళ్ళు చల్లని గాలులు వీస్తాయి. సో శనేశ్వరాలయానికి పోటెత్తిన భక్తులు, చట్టాలపై అవగాహన. ఇక్కడ బిజినపల్లిది చట్టాలపై అవగాహన కొల్లాపూర్ జడ్జి గారు మాట్లాడారు. ప్రతి ఒక్కరికి చట్టాలపై తప్పనిసరిగా అవగాహన ఉండాలని Kollapur junior civil judge court న్యాయమూర్తి ఉషా నిషద్వాని అన్నారు. శనివారం పట్టణంలోని మున్సిపల్ మీటింగ్ హాల్లో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కులను ఎవరైనా కాలరాస్తే న్యాయస్థానాలను ఆశ్రయించాలని సూచించారు. ప్రస్తుత సమాజంలో జరుగుతున్న పలు అంశాలపై ఆమె మాట్లాడారు. మహిళా చట్టాలను వివరించారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖరరావు, సిఐ మహేష్, న్యాయవాదులు భుజాల భాస్కర్ రెడ్డి, శివారెడ్డి తదితరులు పాల్గొన్నారు. నకిలీ మందుల తయారీపై ఉక్కుపాదం కల్వకుర్తి జిల్లాలో నకిలీ మందుల తయారీదారులపై ఉక్కుపాదం మోపుతామని డ్రగ్స్ ఇన్స్పెక్టర్ విశ్వంత్ రెడ్డి శనివారం ఒక ప్రకటన హెచ్చరించారు. విద్యుత్ సమస్యల పరిష్కారానికి చర్యలు. కందనూలు, కొల్లాపూర్ చేపల లీజుకు ఇవ్వడం చట్టవిరుద్ధం.
స్వచ్ఛత దూరం, మున్సిపాలిటీలో వేధిస్తున్న వాహనాల కొరత, అచ్చంపేటలో చెత్త సేకరిస్తున్న మున్సిపల్ సిబ్బంది, రాష్ట్ర అస్తవ్యస్తంగా వ్యర్థాల సేకరణ, పేరుకుపోతున్న చెత్త, వారం రోజులైనా కానరాని చెత్త బండ్లు, పారిశుద్ధ్య నిర్వహణపై కొరవడిన చిత్తశుద్ధి. బంధు చూసుకుందాం. బీసీ బంధు సంపూర్ణం, డిపోలకే పరిమితమైన ఆర్టీసీ బస్సులు, స్వచ్ఛందంగా వ్యాపార దుకాణాల మూసివేత, నిర్మానుష్యంగా మారిన రహదారులు, రాజకీయ పార్టీలు, బీసీ సంఘాలు ఆధ్వర్యంలో ధర్నాలు. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ధర్నా చేస్తున్న రాజకీయ పార్టీలు, సంఘాల నాయకులు. నాగర్ కర్నూలు నిర్మానుష్యంగా మారిన నాగర్ కర్నూలు ఆర్టీసీ బస్సు, జిల్లా కేంద్రంలో వెలవెలబోతున్న ప్రధాన రహదారి. సో ఇది ప్రజాకోర్టులో బీజేపీ బీఆర్ఎస్లకు శిక్ష తప్పదు. బీసీ రిజర్వేషన్ విషయంలో ప్రజల చెవిలో పువ్వు బీసీ రిజర్వేషన్ విషయంలో ప్రజల చెవిలో పువ్వు పెడుతున్నారు రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు. బీసీ రిజర్వేషన్ల విషయంలో ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్న బీజేపీ బీఆర్ఎస్ లకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో చేపట్టిన ధర్నాలో మంత్రి పాల్గొన్నారు. ముందుగా స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం ధర్నాను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంత బీజేపీ నాయకులు ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి బీసీ బిల్లును చట్టబద్ధత కల్పించేలా కృషి చేయకుండా ఇక్కడ ధర్నాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. 120 సార్లు మార్చిన రాజ్యాంగాన్ని న్యాయపరమైన బీసీ రిజర్వేషన్ల కోసం ఎందుకు మార్చకూడదని ప్రశ్నించారు. బీజేపీ అనుకుంటే బీసీ రిజర్వేషన్ల అంశం గంటలో తేలిపోతుందన్నారు. 10 ఏళ్ల రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్కు బీసీలపై చిత్తశుద్ధి లేదన్నారు. బీఆర్ఎస్ సహాయంలో కులగణన చేసి ఉంటే ఈ పార్టీకి చట్టబద్ధత వచ్చేదన్నారు. బీజేపీకి బీఆర్ఎస్ అడుగడుగున మద్దతు ఇచ్చిందని, నోట్ల రద్దు, జీఎస్టీ, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల సైతం మద్దతు ఇచ్చిన బీఆర్ఎస్ బీసీ రిజర్వేషన్ల కోసం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి ఉంటే ఎప్పుడో చట్టబద్ధత వచ్చేదన్నారు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ప్రజల చెవులో పువ్వులు పెడుతున్నాయని విమర్శించారు. ఇచ్చిన హామీల ప్రకారం 42% బీసీల రిజర్వేషన్లు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇందుకోసం 80,000 మంది సిబ్బందితో సర్వే నిర్వహించి శాసనసభలో తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరిగిందన్నారు. కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో స్ఫూర్తితో బీసీ రిజర్వేషన్లు సాధిస్తామన్నారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ నాయకులు చిత్తశుద్ధి చాటుకోవాలన్నారు. కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు, మాజీ ఎంపీ ప్రతాప్ గౌడ్ ఉన్నారు.
227 దుకాణాలు, 5,179 టెండర్లు. ఉమ్మడి జిల్లాలో గతంలో కంటే భారీగా తగ్గిన టెండర్లు. అత్యధిక కోయిల్కొండ 50, కృష్ణాలో 42 దాఖలు. జాతీయ రహదారి సరిహద్దులో ప్రాంతాల్లో అంతంతే. చివరి రోజు 2,428 దరఖాస్తుల స్వీకరణ. టెండర్ల ద్వారా 155.37 కోట్ల ఆదాయం. సో ఇది సాక్షి, ఆంధ్రజ్యోతి. బీసీల బంధులో దిగ్విజయం. జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ వ్యాపార విద్యా సంస్థల బంధు. డిపోలకే పరిమితమైన ఆర్టీసీ బస్సులు నిలిచిన రాకపోకలు. పార్టీలకు అతీతంగా మద్దతు తెలిపిన నాయకులు. కొల్లాపూర్లో బీజేపీ నాయకులతో అఖిలపక్ష వాగ్వాదం. ఇదే నేను మనం చెప్తున్నది. కొల్లాపూర్లో బీజేపీ నాయకులతో అఖిలపక్షాల వాగ్వాదం. బీసీ వ్యతిరేక శక్తుల దిష్టిబొమ్మ. ర్యాలీలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు. అచ్చంపేటలో బంద్లో మాట్లాడుతున్న అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ. అఖిలపక్షంలో ఆధ్వర్యంలో చేపట్టిన శిబిరంలో దాడికి దిగిన కాంగ్రెస్, బీజేపీ నాయకులు. కురుమూర్తి రాముడికి పట్టు వస్త్రాలు. మద్యం టెండర్లు ధమాల్. 2023తో పోలిస్తే 40% తగ్గిన పరిస్థితి. పేరుకే ఫిల్టర్ నీరు, అపరిశుభ్రమైన ట్యాంకర్లో నింపి అమ్మకాలు. లైసెన్స్ లేకుండా వీధికొకటి వెలుస్తున్న కేంద్రాలు నీటిని ఫిల్టర్ చేస్తున్నట్లు కనపడని ఆనవాళ్లు, పట్టించుకోని అధికారులు. గద్వాల సిపిఆర్తో పునర్జీవనం. సిపిఆర్పై వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అవగాహన. జిల్లాలో పూర్తయిన వారోత్సవాలు. పాఠశాల, కళాశాల విద్యార్థులకు శిక్షణ. గద్వాల సంబంధించినది. ధాన్యం కొనుగోళ్లకు ఏర్పాట్లు పూర్తి. జిల్లా వ్యాప్తంగా 490 కొనుగోలు కేంద్రాలు. లక్ష్యం 4.30 లక్షల మెట్రిక్ టన్నులు. మరో 10 రోజుల్లో కొనుగోలు ప్రక్రియ షురు. వనపర్తికి సంబంధించింది. ప్రారంభమైన ఎస్జిఎఫ్ వాలీబాల్ టోర్నీ. రాజాపూర్ మండలం తిరుమలాపూర్లో అట్టహాసంగా ప్రారంభమైన పోటీలు. నాగర్ కర్నూలు ఎస్పీకి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. నాగర్ కర్నూలు ఎస్పీకి జాతీయ మానవ హక్కుల కమిషన్ నోటీసులు ఇచ్చింది. ఏబీవీపీ నాయకుడు హరిప్రసాద్ను వెల్దండ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్దేశపూర్వకంగా అవమానించారని, శారీరకంగా వేధించారని ఆరోపిస్తూ సుప్రీంకోర్టు న్యాయవాది జగన్ ఫిర్యాదు చేశారు. పెద్దాపూర్ గ్రామంలో ఫ్లెక్సీల వివాద నేపథ్యంలో సిఐ ఇష్టానుసారంగా వ్యవహరించారని చెబుతూ దానికి సంబంధించిన దినపత్రికల క్లిప్పింగ్లను జత చేశారు. జగన్ ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకున్న ఎన్హెచ్ఆర్సీ నాగర్ కర్నూలు ఎస్పీకి నోటీసులు ఇచ్చింది. 4 వారాల్లో దీనికి బదులు ఇవ్వాలని నోటీసులో పేర్కొంది. నేటి నుంచి వెంకన్న బ్రహ్మోత్సవాలు. ముస్తాబైన పాగుంట వెంకటేశ్వర స్వామి ఆలయం అన్ని ఏర్పాట్లు పూర్తి చేయించిన ఆలయ అధికారులు. జాతర ప్రాంగణంలోకి వెలుస్తున్న దుకాణాలు. కేటీదొడ్డి ప్రత్యేక బస్సులు నడుపుతున్న ఆర్టీసీ. సో బ్రహ్మోత్సవాలకు ఇది. డీసీఎం ఢీకొట్టిన కారు, ఇద్దరు మృతి. మృతి చెందిన మనీష్, మృతి చెందిన నాగరాజు. రైస్ మిల్లులపై విజిలెన్స్ అధికారులు దాడులు. 26,240 బస్తాల తేడా, వీటి విలువ 2.25 కోట్లు. క్రిమినల్ కేసు నమోదు చేస్తున్నట్లు ప్రకటన. ఎక్కడ సార్ ఇది? సార్ చూద్దాం, 7వ పేజీలు కదా.
రైస్ మిల్లులపై విజిలెన్స్ అధికారులు దాడులు, 26,240 బస్తాల తేడా. గద్వాల ఓకే, గద్వాల శ్రీరామ్ రైస్ మిల్లుపై శనివారం హైదరాబాద్ నుంచి వచ్చిన విజిలెన్స్ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు నిర్వహించారు. సో గద్వాల ఇది. సో ప్రజల ఇది మార్నింగ్ న్యూస్. మన JR మార్నింగ్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.